ఒకరోజు నేను ఒక కాలేజ్కి వెళ్ళాను. గోల్ గురించి మాట్లాడుతున్నాను. మాట్లాడుతున్నప్పుడు ఒక స్టూడెంట్, సార్ ఒక చిన్న క్వశ్చన్ అన్నాడు. ఏంటి అంటే, నేను మా ఫ్రెండ్ ఉన్నాడు సార్, వాడు చాలా goals పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత వాడు పెట్టుకున్నాడు and is working for them, and ఒకరోజు కూడా హ్యాపీగా లేడు, దానికోసం స్ట్రెస్ అవుతున్నాడు, కష్టపడుతున్నాడు, వరి అవుతున్నాడు. సడన్గా ఒకరోజు మనకి యాక్సిడెంట్ జరిగింది, చనిపోయింది. ఎందుకు సార్ మరి ఇది అంట అన్నాడు. సూపర్ కదా, రియల్లీ ఫెంటాస్టిక్ క్వశ్చన్. ఎందుకే ఈ goals అన్ని పెట్టుకోండి, దేనికి లైఫ్ని మొత్తం టార్చర్ చేసుకోవడం దేనికి, ఉన్న లైఫ్ని ఆనందించవచ్చు కదా. It's very good. But ఇక్కడ ఒక పాయింట్ అండి, జీవితం మీద అవగాహన వచ్చిన తర్వాత ఇలా అడిగితే అది సూపర్. కానీ మన మనసు మనల్ని విపరీతంగా మోసం చేసే అవకాశం ఉంటుంది. గోల్ ఎవరికి అవసరం లేదు అంటే 2 లేదా 3 రకాల వ్యక్తులకు అవసరం ఉండదు. ఫస్ట్ పాయింట్, ఎవరైతే సంపూర్ణంగా ఆనందంగా ఉంటారో వాళ్ళకి అసలు గోల్ అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు ఏమన్నా అనుకుంటే అది వెంటనే జరిగిపోతుంది అనుకోండి. Those who are very happy they can manifest very easily అన్నట్టు. అక్కడ కష్టాలు, సమస్యలు ఇటువంటి ఏమి ఉండవు. చిన్న పర్మనెంట్ హ్యాపీనెస్. అంటే జనరల్గా ఏంటంటే వాళ్ళని మనం యోగులు, ఋషులు అని అంటారు. ఋషి ఎందుకంటే they went beyond body and mind concept అంటారు. So they realize themself what they are యాక్చువల్గా. ఓకే, వాళ్ళు ఏంటో వాళ్ళు గ్రహించి ఉన్నారు కాబట్టి సో వాళ్ళకి goals తో పని లేదు. అండ్ ఇంకొక రకమైన వ్యక్తులు కూడా, అంటే వాళ్ళు ఎట్లా హ్యాపీగా ఉంటారు. ఇంకొక రకమైన వ్యక్తులు ఎవరంటే చిన్నపిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలు ఆనందంగా ఉంటారు. వాళ్ళు కూడా అప్పుడు కూడా goals అవసరం లేదు. బట్ సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత goals అవసరం. ఎందుకు అంటే అదేదో మనం అచీవ్ చేసి సమాజంలో పేరు సాధించేసి అందరు మనల్ని మెచ్చుకుంటారు అనడం కోసం కాదు ఇక్కడ. బట్ అలా తయారు చేయబడ్డది, మనం అలా తయారు చేసుకున్నాం. బట్ ఒకవేళ కనుక మన గోల్ ఉందనుకోండి, మనకు మనసు ఉంది కదా, మనందరికీ మనసు ఉంది, అది ఒక్క పట్టనే చక్కగా ఉండదు అన్నట్టు. అసలే అటు ఇటు అటు ఇటు పోతూ ఉంటుంది. సో మనం ఎప్పుడైతే ఒక గోల్ పెట్టినామో ఆటోమేటిక్గా అది కంట్రోల్ అవ్వడం మొదలవుతుంది. నేను ఇది చేయాలి, నేను అది చేయాలి, నేను సాధించాలి, ఇట్లా ఉండాలని ఎప్పుడైతే మనం అనుకోవడం మొదలు పెడతామో, ఫెయిల్ అయినా పర్లేదా. చాలామంది గోల్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇబ్బంది పడడానికి గల కారణం ఏంటో తెలుసా? I'm not talking about the success, just having goal is enough. మీరు గోల్ పెట్టుకోండి, మీకు ఏం కావాలో డిసైడ్ కండి. మార్కుల, ర్యాంకుల, డబ్బా, పేర, బంగారమా, ఇల్లా, whatever it may be, just have a goal. అది వస్తుందా రాదా అనే విషయాలు కూడా పక్కన పెట్టండి. ఎందుకంటే మీకు ఎప్పుడైతే ఒక గోల్ ఉంటుందో మైండ్ తెలియకుండానే ఒక కంట్రోల్లో పడిపోయి, సో ఒక ఏమంటారు దాన్ని, ఒక ఆర్డర్లోకి వెళ్తూ ఉంటుంది. సో మైండ్ ఒక ఆర్డర్లో ఉన్నప్పుడు తెలియకుండా నాకు హ్యాపీగా ఉంటాం, లైఫ్ని ఎంజాయ్ చేస్తాం. ఒకవేళ ఏ గోలు లేదనుకుందాం, మైండ్ అంతా అన్కంట్రోల్గా ఉంది, డిస్టర్బ్ అయిపోతుంది. బయట ఉన్న ఎన్నో విషయాలకి అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. మందు, సిగరెట్, టీవీ, మొబైల్, ముచ్చట్లు ఇవన్నీ కూడా. అదే ఒక గోల్ ఉందనుకోండి, మైండ్కి ఇది కావాలి అని ఎప్పుడైతే పెట్టుకుంటామో, సరే అది వస్తుందా రాదా సెకండరీ, బట్ అట్లా పెట్టుకోవడం మూలన having goal is enough to control your mind. But don't try to control your mind directly. ఈరోజు చాలా మందికి పిచ్చిలేస్తే తెలుసా, మైండ్ ఆలోచనలు కంట్రోల్ చేయలేకపోతే. సో మన ఆలోచనలన్నీ కంట్రోల్ చేయడం కోసం మనకు గోల్ అనేది అవసరం. It's a tool. Having goal is a tool, but it's not about success and failure. ఇది కేవలము మనము మన మనసుని, మన జీవితాన్ని దగ్గరగా ఏమంటారు కంట్రోల్ చేసుకుంటూ ఆనందించడం కోసం మాత్రమే. సో మీరు గోల్ పెట్టుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి, డబ్బులు కావాలి, ఫెయిల్ కావాలి, ఏమవుతుంది, వచ్చే నష్టమేముంది? అప్పుడు కూడా ఆనందించండి. మొత్తానికే ఖాళీగా ఉండి జీవితం మొత్తాన్ని ఆనందించే బదులు గోల్ పెట్టుకొని దానికోసం వర్క్ చేస్తూ సరదాగానే చేయండి. మరి ఓ డిసిప్లైన్, టైం మేనేజ్మెంట్ ఖచ్చితంగా అచీవ్ చేయాలి, ఇట్లాంటి కాన్సెప్ట్ అంటే ఎందుకు? దాని మూలన ఇంకా ఎక్కువ ప్రెషర్ అవుతుంది. ఒక గోల్ పెట్టుకోకుండా ఎప్పుడు చూసినా పనికిరాని ముచ్చట్లు, టీవీలు, మొబైళ్ళు అనుకున్న డిగ్రేడింగ్. ఒక గోల్ పెట్టుకొని అది అచీవ్ చేయకపోతే నా జీవితం వేస్ట్, నా జీవితమే దండగా, అది ఉంటేనే నా జీవితం సూపర్ అనుకున్న వాళ్ళు కూడా ఈ రెండు కేటగిరీలు కూడా నా దృష్టిలో ఒకటే. ఎందుకని వీళ్ళు హ్యాపీగా ఉండరు, వీళ్ళు హ్యాపీగా ఉండరు. ఓకే, అంతో కొంత వీళ్ళు ఏమన్నా ఏమంటారు ఈ కేటగిరీ వల్ల ఏంటంటే అంతో కొంత టెంపరీగా హ్యాపీగా ఉంటారు, వీళ్ళైతే అసలే ఉండరు మనం. So don't make yourself too much to, అంటే don't make yourself to attach to the goals. Have goal ఉండనియండి, దానికోసం ఒక గోల్ పెట్టుకోండి. ఇప్పుడే వీలైతే ఒక పెన్ను పేపర్ తీసుకొని అట్లా మంచిగా ఏం కావాలనుకుంటున్నారు రాసుకోండి, లిస్ట్ రాయండి, ఊరికే రాయండి సరదాగా, ఎట్లా ఉంటే మంచిగా ఉంటుందో జీవితం, ఏమేం కావాలనుకుంటున్నారో మరీ సీరియస్గా రాయకండి. అలా ఓ 10, 15, 20 సరదాగా రాసిన తర్వాత ఓ 15-20 మినిట్స్ దీనికోసం టైం స్పెండ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డబ్బులు కావాలనుకున్నారు, ఆ డబ్బులు వచ్చేసినాయి. సో you are ఎట్లా అనే విషయాలన్నీ పక్కన పెట్టండి. ఆ డబ్బులు వచ్చేసినాయి, you are buying everything what you want to buy, you <clears throat> are spending money for everything, you are going, you are traveling everywhere where you want to travel, and you are donating money, and you are buying house, car and everything. Okay, ఆ డబ్బులు వస్తున్నాయి, డబ్బులతో మీరు ఏమేమి చేస్తున్నారు, ఇదే గోల్ అంటే. కలలు కనమనే కదా చెప్పేది, కష్టపడమనా చెప్పేది. రోజు అరగంట ఇట్లా కలలు కనొచ్చు కదా, ఆటోమేటిక్గా దీన్ని ఏమంటారంటే క్రియేటివ్ విజువలైజేషన్ అంటారు. డబ్బులు వచ్చినాయి ఎట్లా స్పెండ్ చేస్తున్నాం, డబ్బులు వచ్చినాయి ఎట్లా స్పెండ్ చేస్తున్నాం. ఒకవేళ నువ్వు స్టూడెంట్ అనుకోండి, కళ్ళు మూసుకొని చదువుతున్నావు, ఎగ్జామ్స్ రాస్తున్నా, అన్నీ అర్థమైపోతున్నాయి, చదువుతున్నా, సూపర్, నాకు కాలేజీలో సీట్ వచ్చింది, and I'm growing, I'm getting better, job వచ్చింది. ఏదో ఒకటి ఇట్లా రోజు 20-30 నిమిషాల పాటు కళ్ళు మూసుకొని మీ జీవితం ఎట్లా ఉండాలనుకుంటున్నారో ఊహించుకోవడం అది కదా, కలలు కనడమే కదా. సరదాగా, చాలా అంటే చాలా సరదాగా, మరీ సీరియస్గా తీసుకోకుండా 2 హాఫ్ అన్ అవర్ పాటు దీనికోసం టైం స్పెండ్ చేస్తే చూడండి ఏం జరుగుతుంది. దీన్ని ఒక కండిషన్ లెక్క, ఒక నియమం లెక్క చేయకండి. ఇప్పుడు నేను goals రాసుకున్నా, నెక్స్ట్ వచ్చే 30 days ఇట్లా ఉంటా, ఫినిష్. దేన్ని కూడా కండిషన్ లెక్క, నియమం లెక్క చేస్తే బ్రెయిన్కి స్ట్రెస్ వస్తుంది. ఈరోజు చేశారా? చేయండి. ఒకవేళ రేపు మర్చిపోయారు, మర్చిపోండి, వచ్చే నష్టమేముంది. మళ్ళీ ఎల్లుండి గుర్తొచ్చింది, సరదాగా ఉన్నప్పుడు చేయండి. ఎందుకంటే మీరు ఏ పని చేసినా సరే ఏదో సరదాగా చేయాలి కానీ ఇక నేను చేస్తే ఈ రోజు నుంచి ఇట్లా ఉంటా, అదే మన వల్ల కాదు అట్లా. మనకు తెలుసు, మన గురించి మనకు తెలుసు. ఇట్లా ఎన్నో రోజులు అనుకున్నాం, ఎన్నెన్నో పోయినాయి. అందుకే don't take seriously. మీరు ఎట్లున్నా అది అద్భుతంగానే ఉంటారు. కాకపోతే మీ లైఫ్లో ఉన్నదానికి జస్ట్ యాడ్ this goal ఉంది, కలలు కనండి. 3 రోజులు చేస్తారా చేయండి, 10 రోజులు చేస్తారా చేయండి, అది కూడా సరదాగానే చేయండి. దాంతో ఏమొస్తుంది అనే విషయాన్ని పక్కన పెట్టండి. ఇట్లా చేస్తే ఏమొస్తుంది, మా goals అని అచీవ్ అవుతాను. అరే చూడండి బాస్, తొందర ఎందుకు, ఇది చేయమని చేసే. See, I'm talking about what you should do. Okay, తర్వాత మీలో వచ్చే మార్పుల్ని గమనించండి ఇట్లా చేస్తే. ఎందుకంటే ఈ రకంగా చేసిన నేను చాలామందికి సలహా ఇచ్చాను. ఇచ్చిన తర్వాత కొంతమంది మధ్యలో మధ్యలో గ్యాప్స్ ఇస్తూ, ఒకవేళ చేయలేకపోతే నేను చేయలేకపోతున్నాను, వేస్ట్, నేను ఏం చేయలేను అట్లా don't feel guilty, don't make yourself guilty and don't degrade yourself. మనకున్న ప్రాబ్లం మీద చాలామంది ఏంటంటే గోల్ పెట్టి కొద్ది రోజులు చేయాలి, ఇట్లా ఇంకా నేను ఈ సంవత్సరం అంతా ఈ నెల అంతా దీని మీద ఫోకస్ చేస్తా, ఇట్లా కొంచెం అట్లా ఉండలేము మనం, మన వల్ల కాదు అది. దానికి higher discipline, higher consciousness super, అది న్యాచురల్గా రావాల్సిందే. మీరు ఎట్లున్నారో అట్లా అద్భుతంగానే ఉన్నారు. Accept yourself as it is. మనకు మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, మధ్యలో డిస్కనెక్ట్స్ వస్తూ ఉంటాయి, అదేదో పెద్ద తప్పు అయిపోయినట్టు మిమ్మల్ని మీరు నిందించుకోకండి. ఈ ఒక్కరోజు మీరు ఈ ఒక్కరోజు ఇట్లా చేసినా అది అద్భుతం, మహా అద్భుతమే. నేను కూడా నా విషయంలో అలాగే ఫీల్ అవుతూ ఉంటాను. నేను చాలా పనులు చేయాలనుకుని 30 days challenge, 60 days challenge, 90 days challenge అనుకుంటే చాలా, అంటే ఒకవేళ పెట్టుకుంటే ఆ మధ్యలో పోయినా పర్లేదు, ఎందుకంటే make a goal that 90 days ఈ పని చేయాలనుకుంటున్నాను, ఈ డైట్ తీసుకోవాలనుకుంటున్నాను. సో మధ్యలో మిస్ అయింది, మిస్ అయితే పెద్దగా వరి కావాల్సిన పని లేదు. నేను చేయలేకపోతున్నాను అని అనుకోవాల్సిన అవసరం లేదు. If you love challenges, keep challenges yourself. అది మస్తు మజా వస్తుంది, ఇంట్రెస్టింగ్ అనిపిస్తూ ఉంటుంది. బట్ ఎక్కడైనా డిస్కనెక్ట్ అయితే దానికి ఫీల్ కావాల్సిన పని లేదు. ఈ 10 రోజులు అనే వేసినాం కదా, చాలా చక్కగా హ్యాపీగా ఫీల్ కావచ్చు. మళ్ళీ మొదలు పెట్టండి, మళ్ళీ ఫెయిల్ అవుతుంది, మళ్ళీ మొదలు పెట్టండి. Get ready to fail 10 times, 100 times, 1000 times, 1 lakh times. మళ్ళీ మొదలు పెట్టండి, అద్భుతంగా ఉంటుంది. So here I'm not talking about the what you want, what to achieve. I'm explaining about the process యాక్చువల్గా. Have a goal, work for it and dream it, visualize it, then whatever comes, accept it. And if any mistakes will happen, let mistakes will happen. They are not permanent, and mistakes definitely happen. But జనరల్గా ఇక్కడ ఒకటి గుర్తొస్తుంది, మనం కండిషన్ పెట్టుకుంటే అక్కడ మిస్టేక్ ఉంటుంది. నేను 10 రోజులు చేయాలనుకుంటున్నాను అనుకున్నప్పుడు 2 డేస్ చేస్తే మూడో రోజు చేయకపోతే అది మిస్టేక్ లాగా కనిపిస్తుంది. అసలు ఏ కండిషన్ నేను చేసిన రోజులు చేస్తాను అనుకుంటే నో మిస్టేక్స్. సో మిస్టేక్ అనేది ఇవన్నీ కూడా మన పర్సెప్షన్. సో గోల్ పెట్టుకొని ఎందుకు పెట్టుకోలే, ఎప్పుడైనా పోయేదే కదా, ఎప్పుడైనా పోయేదే కదా, సాధించి పోయేది ఏం, సాధించి చేసేది ఏమున్నది, పోయేటప్పుడు ఏమైనా పట్టుకపోతామా, ఇవన్నీ కరెక్ట్ ముచ్చట్లే, కాదనట్లేదు. కానీ మనం ఉన్నప్పుడు మన మనసుని హ్యాండిల్ చేసుకుంటూ మనం జీవితాన్ని సరదాగా జీవించడం కోసం గోల్ అనేది లక్ష్యం పెట్టుకోవడం అనేది ఒక టూల్, ఒక పరికరం మాత్రమే. అలాగని ఖచ్చితంగా గోల్ లేకపోతే వేస్ట్ అని కాదు, గోల్ ఉన్నంత మాత్రం గొప్పలు అని కాదు, గోల్ ఉండి అచీవ్ చేస్తే మరీ గొప్పలు ఏం కాదు, గోల్ ఇట్లాంటి ఏం లేదు. Just use your goal as a tool to enjoy your life. Okay, so I don't know how you understand this. నాకు తెలియదు మీకు ఎట్లా అర్థమైందో. గోల్ పెట్టుకోండి, అది మనసుని కొంచెం కంట్రోల్ చేసి తెలియకుండా ఒక ఆనందాన్ని ఇస్తుంది. దానికోసం ఏమైనా చేయాలనిపిస్తే చేయండి, చేయకపోతే ఏం ఫీల్ కాకండి. Don't pressure yourself to achieve that goal and follow effortless manifestation. అందులో నేను రాను రాను కొన్ని మెథడ్స్, కొన్ని టెక్నిక్స్ చెప్పబోతున్నాను. And definitely all the methods will be helpful for you. చాలా అద్భుతంగా పనికొస్తుంది. Okay, so thank you very much. Have a great day. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.